Hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మెత్తళ్ళ ఇగురు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. నేను ఇంట్లోకి ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. ఈ మెత్తళ్ళ పులుసు రాగి సంగట్లోకి, రైస్లోకి అదిరిపోద్దండి. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. మరి చూడండి ఎలా చేయాలో. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసే కొత్త కొత్త వీడియోలన్నీ నోటిఫికేషన్లో వస్తుంది.
చూడండి, మెత్తళ్ళు, తలకాయి, ఈ తోక ఇలా గిల్లేసుకోవాలి. ఇలా ఇలా అన్నిటిని ఇలా గిల్లి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళలో ఒక రెండు మూడు నిమిషాలు ఈ మెత్తాలని వేసి పెట్టాలి.
ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
జీలకర్ర, పెద్ద సైజు రెండు ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఇదంతా బాగా కలుపుకోవాలి. సన్నగా కోసుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. సాల్ట్,
నేను ఒక స్పూన్ మిరప్పొడి వేసుకున్నాను, మీరు కారానికి తగినంత వేసుకోండి. కాల్ టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి.
టమాటాలు అంతా బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి బాగా.
ఇప్పుడు చూద్దామా చేపలు. చూడండి చేపల్లో ఎంత మురికి వచ్చిందో, వేడిగా ఉంది నీళ్ళు.
టమాటాలు బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు వేసుకోవాలి. చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెత్తాళ్ళు వేసుకొని బాగా కలిపి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ పులుసులోకి ఇంకొక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని బాగా కొంచెం సేపు ఉడకనివ్వాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు ఫ్రై చేసి పొడి వేసుకుంటున్నాను ఒక స్పూన్. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ స్టేజిలో గ్యాస్ ఆఫ్ చేసేయండి. కొంచెం నీళ్ళగానే ఉండాలి చేపల పులుసు. ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఈ చేపల పులుసు రాగి సంగట్లోకి, రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు రోజులైనా చాలా బాగుంటుంది టేస్ట్గా. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర లేకపోయినా ఏం అవసరం లేదు, స్కిప్ చేసేయండి. నేను చేసిన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching.